సుమలత ఒక్కతే కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది కాలేజీలో జరిగినదంతా కూడా. ఇక పల్లవి అంటుంది కదా, నేనే గెలుస్తాను ఈ పోటీలో, గెలిచి మీరు పెంచిన ఫీజులు మీతోనే తగ్గించి చూపిస్తాను అని చెప్పి పల్లవి అన్న మాటలు. ఇటు గుండమ్మ కూడా ఆల్రెడీ అంటుంది కదా, మీరు కండిషన్ పెట్టారు కదా ఆ ఛాలెంజ్లో, ఒకవేళ మేము ఓడిపోతే పల్లవితో పాటు నేను కూడా కాలేజ్ వదిలేస్తాను అని చెప్పి ఇక వాళ్ళిద్దరూ ఎంత పొగరుగా అన్నారు నాతోని, ఎంత పొగరుగా ఛాలెంజ్ చేశారు అని చెప్పి సుమలత ఆలోచించి ఇక ఏదో ఒకటి చేయాలి అని చెప్పి ఎలాగైనా పల్లవి వాళ్ళని గెలవనీయకుండా చేయాలి అని చెప్పి హాల్లోకి వస్తుంది సుమలత. అయితే హాల్లో ఏమో చరణ్ ఫోన్తోని ఏదో చేస్తూ ఉంటాడు. ఇక చరణ్ అని చెప్పి మాట్లాడుతుంది సుమలత. చెప్పు మామ్ ఏంటి అని చెప్పి అనగానే, కాలేజ్లో పోటీలు జరుగుతున్నాయి, అయితే యూనియన్ లీడర్గా నేను అక్షితని లీడర్గా చేద్దాం అనుకుంటున్నాను. అయితే పల్లవి కావాలని చెప్పి అక్షిత పోటీ చేస్తుంది, తను యూనియన్ లీడర్ కాకూడదు అని చెప్పి ఆపోజిట్గా పల్లవి చేస్తుంది. అయితే నువ్వు నీ ఫుల్ సపోర్ట్ నువ్వు అక్షితకి ఇవ్వాలి, ఏమంటావు అని చెప్పి అడుగుతుంది. ఇక అప్పుడే అక్కడికి శాన్వి కూడా వస్తుందన్నమాట. ఇక అప్పుడు చరణ్ అంటాడు, అదేంటి నువ్వేమో అక్షితని లీడర్గా చేయాలనుకుంటున్నావు, బాగానే ఉంది, నా సపోర్ట్ చేస్తాను ఖచ్చితంగా అక్షితకి, కానీ ఎందుకు పల్లవి, ఎందుకు తను నీకు ప్రతిసారి ఇట్లాగా ఆపోజిట్గా ఏదో ఒకటి నువ్వు చేసిన దానికి ఆపోజిట్గా చేయాలనుకుంటుంది? మొన్నంటే ఒక మంచి పని అందుకని సరే పోన్లే అని చెప్పి వదిలేశాను, ఈసలా ప్రతిసారి అలా చేస్తే ఎలా? అయినా పల్లవి ఏదైనా చేస్తే ఖచ్చితంగా ప్రతిసారి ఏదో అవతల మంచి జరిగేదైతేనే తను నిలబడుతుంది, కానీ ఈసారి జస్ట్ అక్షిత పోటీ చేస్తుందని చెప్పి పల్లవి పోటీ చేయడం నాకేం నచ్చలేదు. సో ఖచ్చితంగా నేను నువ్వు చెప్పినట్టుగా నేను అక్షితకే సపోర్ట్ చేస్తాను. అసలు నాకు చెప్పాలంటే పల్లవితో నాకు పెద్ద పడదు, కానీ పల్లవి ఇలా చేస్తుందంటే నేను అస్సలు చూడలేకపోతున్నాను. సో పల్లవికి నేను ఏమాత్రం సపోర్ట్ చేయను అని చెప్పి అలా చరణ్ చెప్తూ ఉంటాడు. ఇక శాన్వి, పోన్లేరా నువ్వు కంప్లీట్ నీ సపోర్ట్ అక్షితకి ఇస్తే ఖచ్చితంగా అక్షితనే గెలుస్తుంది అని చెప్పి శాన్వి కూడా అంటూ ఉంటుంది. అప్పుడే అటువైపుగా చంటి వస్తాడు. ఏంటి కాలేజ్లో పోటీలు జరుగుతున్నాయా? ఇటు అక్షిత అటు పల్లవి ఇద్దరు పోటీ చేస్తున్నారు. ఇటు చూస్తే అక్షిత నా లవర్, ఇటు చూస్తే పల్లవి నా ఫ్రెండ్. ఇక ఇటు నేను ఫ్రెండ్కి సపోర్ట్ చేయాలా లవర్కి సపోర్ట్ చేయాలా? ఇద్దరు ఇంపార్టెంటే, ఏం చేయను? అటు లవర్కి సపోర్ట్ చేస్తే ఇటు ఫ్రెండ్ అలుగుతుంది, ఇటు ఫ్రెండ్కి సపోర్ట్ చేస్తే అటు తాను లవర్కి న్యాయం చేసినట్టు కాదు. ఏం చేయాలరా దేవుడా? నేను ఇద్దరు నా వైపులు ఇద్దరు నా వాళ్ళే కాబట్టి నేను ఎవరికి ఏమి ఎక్కువగా సపోర్ట్ చేయకుండా న్యూట్రల్గా ఉండడం మాత్రమే నాకు ఇప్పుడు మిగిలిన ఆప్షన్ అని చెప్పి అనుకుంటాడు చంటి. మరోపక్క ఇటు చరణ్ చెప్తూ ఉంటాడు సుమలతతోని, ఎలాగైనా నేను అక్షితని గెలిపిస్తాను, అక్షితని గెలుస్తుంది అని చెప్పి అలా ముగ్గురు అనుకుంటూ ఉంటారు శాన్వి, సుమలత, చరణ్. అప్పుడే నవ్వుకుంటూ అక్కడికి బామ్మ వస్తుంది. ఏంటత్తయ్య గారు ఎందుకు నవ్వుతున్నారు అని చెప్పి అడుగుతుంది సుమలత. మీరు పల్లవి గెలవదు అని చెప్పి అంటున్నారు కదా, దానికి నవ్వొచ్చింది అనగానే అప్పుడు చరణ్, అసలు నీకు కాలేజీలో ఏం జరుగుతుందో క్లియర్గా తెలుసా బామ్మ అనగానే, మొత్తం అంతా తెలుసు, విన్నాను మీ మాటలతోని. అటు అక్షిత ఇటు పల్లవి కాలేజీలో ఏదో పోటీలు జరుగుతున్నాయి, అయితే మీరు అక్షితనే గెలవాలి అనుకుంటున్నారు. కానీ పల్లవి నా మనవరాలు, ఎప్పుడైనా మంచికే సపోర్ట్ ఉంటుంది. తను నిలబడిందంటే అక్కడ ఏదో మంచి కోసమే ఉంటుంది. సో ఖచ్చితంగా పల్లవియే గెలుస్తుంది. మీరేదో పెద్ద అక్షిత గెలుస్తుంది అనుకుంటున్నారు, కానీ చూస్తూ ఉండండి నా మనవరాలు గెలుస్తుంది అని చెప్పి అక్కడి నుంచి నవ్వుకుంటూ బామ్మ వెళ్ళిపోగానే ఇక సుమలత చాలా కోపంగా చూస్తూ ఉంటుంది. పక్క సుమలత తన రూమ్లోకి వచ్చి ఇక అక్షితకి కాల్ చేస్తూ ఉంటుంది. ఇటు అక్షిత కూడా తన రూమ్లో ఎలాగైనా నేనే గెలవాలి అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక ఫోన్ రింగ్ అవడంతో అక్షిత ఎవరా అని చెప్పి ఫోన్ లిఫ్ట్ చేస్తుందనమాట. ఇక అప్పుడే అక్కడికి వైష్ణవి కూడా వస్తుంది. ఎవరు అని చెప్పి అడుగుతుంది అక్షితని. అదే సుమలత ఆంటీ ఫోన్ చేస్తున్నారు మమ్మీ అని చెప్పి ఇక లౌడ్ స్పీకర్ పెట్టి ఇటు సుమలత అటు వైష్ణవి మాట్లాడుతూ ఉంటారు. అటేమో సుమలత సారీ ఇటు వైష్ణవి అక్షిత మాట్లాడుతూ ఉంటారు. ఇక సుమలత అటు మాట్లాడుతూ ఉంటుంది. ఇక సుమలత చెప్తుంది, అక్షిత రేపు నువ్వు లీడర్గా పోటీ చేస్తున్నావు కాబట్టి నీకు మంచి టీంని నేను ఏర్పాటు చేస్తాను. సో నువ్వు ఎలాగైనా సరే గెలిచి చూపించాలి ఆ పల్లవి మీద అని చెప్పి అనగానే, అవునంటీ ఎలాగైనా పల్లవి పొగరు అణచాలి అనగానే ఇటు పక్క నుంచి వైష్ణవి కూడా ఎలాగైనా ఈ పోటీలో నా బేబీయే గెలుస్తుంది, నువ్వేం కంగారు పడకు అని చెప్పి చెప్తూ ఉంటుందన్నమాట వైష్ణవి. ఇక అప్పుడు సుమలత అంటుంది, ఇప్పుడు దాకా ప్రతి దాంట్లో కూడా పల్లవి గెలిచింది, కానీ ఈసారి మనమే గెలవాలి అని చెప్పి అనగానే అప్పుడు అక్షిత అంటుంది, ఆంటీ మనం వాళ్ళని మానసికంగా దెబ్బ కొట్టాలంటీ, అసలు వాళ్ళ టీంలో ఎవరు లేకుండా చేయాలి అని చెప్పి అనగానే, అవును నీకు మాత్రం మంచి టీం వచ్చేలా చేస్తాను, నువ్వు మాత్రం బాగా ప్రాక్టీస్ చేయి, నువ్వే గెలవాలి. అయితే పల్లవికి కాలేజ్లో ఎవరు కూడా స్టూడెంట్స్ కానీ ఎవరు సపోర్ట్ చేయకుండా నేను చూసుకుంటాను అని చెప్పి అక్షిత అంటుందన్నమాట. ఇక అప్పుడే సుమలత రూమ్లోకి చరణ్ వస్తాడు. ఎవరు మమ్మీ అనగానే అక్షిత అని చెప్పి అంటుంది సుమలత. ఇక అప్పుడు ఫోన్ తీసుకొని, హలో అక్షిత, నా ఫుల్ సపోర్ట్ నీకే. అసలు పల్లవి ఎందుకు నువ్వు లీడర్ అవుతుంటే తను ఆపోజిట్గా పోటీ చేస్తుందో నాకైతే అర్థం కావట్లేదు. ప్రతిసారి మమ్మీ మాటకి ఎదురు చెప్పాలనుకుంటుంది. ఈసారి అసలు మామూలుగా ప్రతిసారి పల్లవి ఏదన్నా పని చేసిందంటే అక్కడ మంచి ఉంటుంది, కానీ ఈసారి నాకు తను చేసే మంచి ఏం కనిపించట్లేదు, అందుకే నా ఫుల్ సపోర్ట్ నీకే అని చెప్పి ఫోన్ పెట్టేస్తాడనమాట చరణ్. ఇక ఇటు ఫోన్ పెట్టేశాక వైష్ణవి అంటుంది, అదేంటి చరణ్కి తెలీదా కాలేజ్లో ఫీజులు పెంచినందుకే ఇటు పల్లవి చేస్తుంది పోటీగా అనగానే అంటుంది, లేదు మమ్మీ చరణ్కి అయితే తెలీదు, తనకి జస్ట్ నాకు ఎదురుగా పోటీ చేస్తుంది పల్లవి అని మాత్రమే తెలుసు. సో ఎలాగైనా ఈ పోటీలో నేనే గెలవాలి మమ్మీ అని చెప్పి ఇద్దరు అనుకుంటూ ఉంటారు. నెక్స్ట్ డే ఉదయాన్నే కాలేజ్కి వెళ్తారు పల్లవి, గుండమ్మ, ఇటు గీత. ఇక మిగతా ఎవరైతే పల్లవికి సపోర్ట్ చేస్తున్నారో ఆ స్టూడెంట్స్ని అడుగుతూ ఉంటారు, ఇలాగా మీరైతే అందరూ సపోర్ట్ చేస్తున్నారు పల్లవి గెలవాలని, అయితే మీరు టీం ఫామ్ అవ్వండి, ఇక మీ టీంని మీరే గెలిపించుకోండి, పల్లవిని గెలిపించండి, ఇక పల్లవి వెళ్ళి ఆ ఫీజులు కట్ చేస్తుంది అని చెప్పి గుండమ్మ అంటూ ఉంటే ఇక అందరూ సైలెంట్గా ఉంటారు స్టూడెంట్స్. ఎవరు ఎవరు ఈ టీంలో పార్టిసిపేట్ చేస్తున్నారు ముందుకు రండి అని చెప్పి గీత పల్లవి అంటూ ఉంటే అందరూ సైలెంట్గా ఉంటారు. ఏయ్ శ్రావ్య, నువ్వే కదా ఏడ్చావు ఆ రోజు ఫీజు పెరిగింది మా నాన్న కట్టలేరని, నువ్వు పార్టిసిపేట్ చేయవా అని చెప్పి అనగానే, లేదే నేను చేయలేను, నాకు అసలు కబడ్డీయే రాదు అని చెప్పి అనగానే అప్పుడు గీత అంటుంది, అదేంటే నీ వల్లే కదా ఇంత పెద్ద గొడవ, అసలు నీతోనే స్టార్ట్ అయింది, నువ్వే ఆడనంటే ఎలాగా అని చెప్పి అంటే ఇక తను సైలెంట్గా ఉంటుంది. ఇక మిగతా స్టూడెంట్స్ నువ్వు పార్టిసిపేట్ చేయి, నువ్వు పార్టిసిపేట్ చేయని వీళ్ళ పల్లవి, గుండమ్మ, ఇటు గీత అడుగుతూ ఉన్నా కూడా నా వల్ల కాదు, నా కాలు నొప్పి, కడుపు నొప్పి, నాకు రాదు అని చెప్పి తల ఒక వంక చెప్పి ఇక ఆడను అంటారు. ఇక అప్పుడు గుండమ్మ అంటుంది, నాకు అంతా అర్థమైంది, వీళ్ళు అడ్మినిస్ట్రేషన్కి భయపడి ఇదంతా చేస్తున్నారు, వీళ్ళు అక్కడ మళ్ళీ అడ్మినిస్ట్రేషన్కి ఎదురు వెళ్తే వాళ్ళు ఏం చేస్తారా అని చెప్పి కంగారులో భయంతో నీతో అయితే ఆడడానికి సిద్ధంగా లేరు, కానీ నీకైతే సపోర్ట్ చేస్తున్నారు అని చెప్పి అనగానే ఇప్పుడు ఎలా అమ్మా, ప్రాపర్ టీం లేకుండా ఎలా గెలవాలి, సరేలే ఎవరు రాకపోయినా కూడా నేను ఒక్కదానైనా ఆడి గెలుస్తాను అని చెప్పి పల్లవి అంటూ ఉంటే అప్పుడు గీత అది రూల్స్కి వ్యతిరేకం కదా, ఎవరు కొంత టీం మెంబర్స్ అయితే ఉండాలి అని చెప్పి గీత అంటూ ఉంటే అప్పుడు గుండమ్మ అటువైపుగా కాలేజ్లో చూస్తూ ఉంటే ఇక కాలేజ్లో ఎలక్ట్రీషియన్ పోలెక్కి రిపేర్ చేస్తూ ఉంటాడు. ఇంకొక అమ్మాయి ఏమో ఇక కాలేజ్లో స్వీపింగ్ చేస్తూ ఉంటుంది, ఊడుస్తూ ఉంటుంది. ఇంకొక అమ్మాయి ఏమో కాలేజ్లో చెత్త ఎత్తుతూ డ్రమ్ములు అవన్నీ ఎత్తుతూ ఉంటుంది. ఇంకొక అతను ఏమో వాచ్మెన్, ఇక అతను కూడా కనిపిస్తాడు. ఇక వీళ్ళంతా టీం మెంబర్స్గా పెట్టుకుంటే ఖచ్చితంగా విన్ అయ్యే ఛాన్స్ ఉంది అని చెప్పి గుండమ్మ అలా మనసులో అనుకొని పల్లవి నీకు టీంని నేను ఇస్తాను అనగానే ఎలా అమ్మా అని చెప్పి పల్లవి అడుగుతుంది. అదిగో అటు చూడు అని చెప్పి ఇటు వీళ్ళందరినీ చూపిస్తుంది, ఎలక్ట్రీషియన్ని, స్వీపింగ్ చేసే అతన్ని, ఇక కాలేజ్లో ఊడ్చే ఆ అమ్మాయిని, ఇక వాచ్మెన్ని, ఇలా అందరినీ చూపిస్తూ ఉంటుంది. వీళ్ళు ఆడగలుగుతారా అమ్మా అనగానే ఖచ్చితంగా వాళ్ళు వాళ్ళ ఫీల్డ్స్లో ఖచ్చితంగా వాళ్ళు విన్ అవ్వాలని చూస్తారని నాకు అనిపిస్తుంది, వాళ్ళకి ట్రైనింగ్ ఇస్తే విన్ అవుతారు అని చెప్పి ఇలా గుండమ్మ, పల్లవి, గీత అనుకుంటారు. గుండమ్మ వెళ్ళి వాళ్ళని అడుగుతుందనమాట, ఇలా ఇలా పోటీ జరుగుతుంది, మీరు పార్టిసిపేట్ చేస్తారా అంటే వాళ్ళు ఒప్పుకుంటారు. ఇక సరే అని చెప్పి ఇక అమ్మాయి అని చెప్పి హ్యాపీ ఫీల్ అవుతారనమాట, మొత్తానికి టీం ఫామ్ అయిందని చెప్పి. మరోపక్క ఇక గ్రౌండ్లో ఆల్రెడీ ఇటు అక్షిత, చరణ్ వాళ్ళు ఆపోజిట్గా ఇక వాళ్ళు కబడ్డీ ప్రాక్టీస్ చేస్తూ ఉంటారనమాట. ఇక అలాగా ఆడుతూ ఉంటే అక్షిత వెళ్తుందనమాట ఆపోజిట్ టీంకి. ఇక చరణ్ వాళ్ళు అక్షితను పట్టుకొని కింద పడేస్తారనమాట. అంటే కబడ్డీ టీంలో జనాలు జరుగుతుంది కదా, ఇక అలా అవుట్ అవుట్ జరుగుతూ ఉంటుంది. ఇక అప్పుడే అదంతా గేమ్ చూస్తున్న చంటి వచ్చి ఏంటి నా ఫ్రెండ్ని ఇలా పడేశారు అని చెప్పి అక్షితని లేపుతాడు. అక్షిత నీకేమైనా దెబ్బ తగిలిందా అని చెప్పి చంటి చాలా కంగారుగా అడుగుతూ ఉంటే అయ్యో నాకేం తగలేదు, నేను బాగానే ఉన్నాను అని చెప్పి అంటూ ఉంటాడు. అప్పుడు చంటి అంటాడు చరణ్తోని, ఏంటి అసలు అక్షిత కింద పడిపోయింది, తనకి ఏమైనా దెబ్బ తగులుంటే అని చెప్పి అనగానే ఇది గేమ్లో కామన్, ఇలాగే ఆడాలి, ఇప్పుడు టఫ్గా ఆడితేనే కదా అప్పుడు గేమ్లో రూల్స్ అన్నీ బాగా గుర్తుండి బాగా ఆడతాము, ఈ మాత్రం ప్రాక్టీస్ ఉండాలి అని చెప్పి చరణ్ అంటూ ఉంటే ఏదైనా కూడా అక్షితకి దెబ్బ తగలకూడదు అని చెప్పి చంటి చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడు అక్షిత నేను బాగానే ఉన్నాను, నువ్వేం కంగారు పడకు అని చెప్పి మళ్ళీ చెప్తుంది. ఇక అప్పుడు చంటి అంటాడు, సరే నేను పక్కనే ఉంటాను, నీకేమైనా అవసరం ఉంటే నాకు చెప్పు అని చెప్పి చంటి పక్కకు వెళ్తాడు. వీడు వీడు ఓవర్ యాక్షన్ అని చెప్పి చరణ్ అంటూ ఉంటే అప్పుడు అక్షిత అంటుంది, తను నా ఫ్రెండ్, తన్ని మాత్రం ఏమీ అనకు, తను ఒక్క మాట అన్నా నేను ఊరుకోను, అసలు మొన్న మొన్న పరిచయం అయ్యాడు, జస్ట్ ఫ్రెండ్స్ అనుకున్నందుకే నాకు ఇంత ఇదిగా సపోర్ట్ చేస్తున్నాడు, నువ్వు చూస్తే లవర్, కానీ ఏమీ లేదు అని చెప్పి అనగానే ఇక టాపిక్ డైవర్ట్ చేసి సరే సరే ఆడదాము అని చెప్పి ఇక మళ్ళీ చరణ్ అక్షిత వాళ్ళు ఆడుతూ ఉంటారు. ఇక అప్పుడే గ్రౌండ్లోకి వస్తారనమాట గుండమ్మ వాళ్ళ టీం అంతా కూడా. ఏంటి వీళ్ళు వచ్చారు ఎలక్ట్రీషియన్ వీళ్ళంతా అని చెప్పి అనగానే అప్పుడు గుండమ్మ పల్లవిలు అంటారు అక్షితతోని, అడ్మినిస్ట్రేషన్కి భయపడి కాలేజ్ స్టూడెంట్స్ ఎవరు టీంలో పార్టిసిపేట్ చేయనంటున్నారు, సో వీళ్ళతో మేము గేమ్ ఆడిస్తాం, తరపున వీళ్ళు ఆడతారు, ప్రాక్టీస్ చేస్తాము అని చెప్పి అనగానే అప్పుడు అక్షిత చరణ్ నవ్వుకుంటూ ఉంటారు. ఇక అక్షిత అంటుంది, ఎవరిని పడితే వాళ్ళని తీసుకొచ్చి ప్లేయర్స్ అంటే వాళ్ళేం ఆడతారు అని చెప్పి నవ్వుకుంటూ ఉంటారు. ఇక ఇంతే ఎపిసోడ్లో జరిగింది. మరి కమింగ్ ఎపిసోడ్లో ఎవరు విన్ అవబోతున్నారు ఏంటి అనేది తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.